హలో అండి, గుడ్ మార్నింగ్. ఇది నైన్ ఓ క్లాక్ ఫ్లవర్ చూసిండ్రా ఎంత బాగా పూసినాయో. ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి. ఇది నూరు వరాలు డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్. ఇది నైట్ లెవెన్కి అలా పూసేస్తుంది. చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇది ఇది అలా మూడు అయితే పూసినాయి. ఇక్కడ చూడండి మూడు. ఇదిగోండి ఇంకో డ్రాగన్ ఫ్రూట్ ఫ్లవర్. ఇది ఇంకా పూయలేదు కానీ చీమలు వస్తున్నాయి చూడండి. ఇక్కడ ఒక ఫ్రూట్ ఉంది. ఇదిగోండి ఇక్కడ ఇక్కడైతే మూడు అవి ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి. పొమగ్రనేట్ అవి కట్ చేసుకుందాం. నెక్స్ట్ డ్రాగన్ ఫ్రూట్ ఉంది ఇక్కడ, అది కూడా కట్ చేసుకుందాం. ఎలకలు వస్తున్నాయండి కార్లోకి, అందుకనే దాన్ని అయితే ఓపెన్ చేసి పెట్టినాను బానెట్. అది చెట్లకు నీళ్ళు అయితే పోసాను. నెక్స్ట్ వర్క్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేసి పూజ అయితే చేసుకుందాము. నేను ఇలా బొట్లు అయితే తుడిచేసుకుంటాను. పచ్చి బట్ట పెట్టేసి దేవుడికంటూ ఒక క్లాత్ ఉంటుంది కదా, అది పెట్టేసి అయితే ఇలా క్లీన్ చేసుకుంటాను. మొత్తం ఫ్రేమ్ అదంతా కూడా తుడిచేస్తాను అనమాట. సత్యనారాయణ స్వామి ఇది వచ్చేసి సరస్వతీదేవి. ఇది నాకు స్కూల్ ఉన్నప్పుడు ఉన్న ఫోటో అండి. ఇది స్కూల్ ట్రాన్సాక్షన్ ఉండే ఆ ఫోటో. ఇంకా నేను ఇది తెలియకుండా ఖరాబ్ అయిపోయింది, అయినా కూడా మళ్ళీ ఇదే వాడుకుంటున్నాను. నాకు కొంచెం ఇష్టం అన్నమాట. ఇట్లా వైట్ కలర్లో బాగుంటుండే, కానీ పాడైపోతుంది మొత్తానికి. ఫ్రేమ్ కట్టించేసి పెట్టుకున్నాను. ఆల్మోస్ట్ ఇది ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఫోటో. మళ్ళీ ఇప్పుడైతే దేవుళ్ళకి గంధం బొట్టు అయితే పెట్టుకుందాం. గంధం కుంకుమ ఎలా పెడతానో చూపిస్తాను. ఇక్కడ ఇలా కింద కూర్చొని గంధం ఇలా తడపాలి, చూపిస్తాను ఒకసారి పెట్టి మీకు. ఇలా పెట్టేసి నెక్స్ట్ ఇక్కడే అండి, ఇక్కడ పెట్టేసుకుంటాను. అక్కడ వెనుక వాల్కే ఉందన్నమాట టైల్, టైల్కే అది అట్లుంది గణ గణపతి. నెక్స్ట్ ఈ ఫింగర్ అయిపోగానే నెక్స్ట్ ఇలానే ఇలా పెట్టేసుకుంటాను. వీడియో తీస్తూ చేయాలంటే కొంచెం ఒక్కొక్కసారి ఫింగర్ ఒక దగ్గర బొట్టు ఒక దగ్గర అవుతుంది. నేను ఫొటోస్ అయితే తుడుస్తాను నీట్గా ఫ్రేమ్తో సహా, కడిగితే పాడవుతుంది కదా, అందుకనేసి ఇలా చేస్తాను. నాకు శివుడు అంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా. శివుడు, కృష్ణుడు, గణపతి చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. హనుమంతుడు కూడా ఇష్టం. ఫస్ట్ అయితే ఇష్టమైన దేవుడు అంటే కృష్ణుడు, తర్వాత శివుడు, అలా అన్నమాట. ఇంకా నమ్మకం అయితే శివుడు.
నెక్స్ట్ మనం పూజ టైంలో చూపిస్తాను ఈ ఫొటోస్ అన్నీ ఎలా పెట్టాను, నెక్స్ట్ ఎలా పూజ చేస్తాను అనేది చూపిస్తాను. పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ మనం షాప్కి రెడీ అయిపోవాల్సిందే. తులసి కోటకు దీపం పెట్టేసి నెక్స్ట్ నేను షాప్కి అయితే రెడీ అయిపోతాను. మీకు ఏ దేవుడు ఇష్టం అనేది కామెంట్ చేయండి. అయితే నేను ఫస్ట్ బండి మీద వెళ్తున్నాను అండి, సెల్ఫ్ డ్రైవింగ్లో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్.